గోవిందాయ నమః, శ్రేయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులందరికీ అనేక అనేక దాసోహములు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ భాగవత గోష్ఠికి స్వాగతం. మనము నారద భక్తి సూత్రాలు చెప్పుకుంటున్నాం. అందులో 5వ సూత్రం నారద మహర్షి వారు ఏం చెప్తున్నారంటే, యత్ ప్రాప్య న కించిద్వాంఛతి న శోచతి న ద్వేష్టి న రమతే నోత్సాహీ భవతి. ఆ ప్రేమ స్వరూపమైన భక్తి ప్రాప్తించినప్పుడు మానవుడు ఇక ఏ వస్తువును కాంక్షింపడు, దేని కొరకును శోకింపడు, దేనిని ఏ వ్యక్తిని ద్వేషింపడు, ఎందునూ ఆసక్తుడు కాడు, విషయభోగములు పొందుట యందు ఉత్సాహము వహింపడు. ఎప్పుడైతే ఆ కోరికలు ఈ కోరికలు అని ఆ కోరికలు తీర్చుకోవడానికి భగవంతుడు ఒక సాధనా మార్గం అనే విషయాన్ని కాస్త తుడిచిపెట్టి పక్కన పెట్టి అంతకు మించి 4 మెట్లు పైకెక్కి భగవంతుడిని ప్రేమించడం, ఆ పరమాత్మను ఆలింగనం చేసుకొని ప్రేమించడం అనేది భక్తుడు మొదలు పెడతాడో, అలాగా పరమాత్మను ప్రేమించే పరమభక్తుడు ఇక ఏ వస్తువును కాంక్షింపడు. ఆ పరమాత్మ కాకుండా నాకు ఇంకేదో గొప్ప పెన్నిది ఉంది, అది కావాలి ఇది కావాలనే కాంక్షట భక్తుడిలో ఉండదట. అలాగే దేని కొరకు శోకింపదు. నాకు అది దొరకలేదు, లేదా దొరికింది పోయింది, ఇది దూరమైంది అది దూరమైంది, అది నాకు ప్రాప్తించలేదు, దీనిని నేను పొందలేకపోయాను, దాన్ని అనుభవించలేకపోయాను అనే శోక వికారం ఏదైతే ఉంటుందో అది పరమాత్మను ప్రేమించే పరాభక్తుడికి ఉండదట. దేనిని ఏ వ్యక్తిని ద్వేషింపడు. అసలు దేనిని కూడా భక్తుడికి ద్వేషించాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ కాస్త లోతుగా గమనించే ప్రయత్నం చేయాలి. ఎప్పుడూ కూడా ద్వేషము అనేది నీ ఆత్మను నాశనం చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి, బాగా అండర్లైన్ చేసుకోవాలి. ద్వేషము వేరు, అధర్మాన్ని అణచడం వేరు. ద్వేషము వేరు, ఖండన వేరు. రాముడు రావణుడిని చంపేను. ఎలా చంపాడు? ద్వేషంతోనా? రాముడికి ద్వేషం లేదు. ఆ తర్వాత విభీషణుడిని అంత్యక్రియలు చేయవయ్యా అంటే నేను చేయను ఈ పాపి వీడు అంటే, నువ్వు చేయకపోతే నేను పోయి చేస్తా అన్నాడు రాముడు. అంటే ఏమిటి? రావణాసురుడిని ద్వేషంతో చంపాలి. రావణాసురుడి అధర్మం సహించి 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 మంచిగా మార్చాలని చూసి దూతలను పంపించి రాయబారం చేయించి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా రావణాసురుడి అహంకారము దిగలేదు, రావణాసురుడికి పొగరనగలేదు, అధర్మం ఇంకా పెచ్చు పెరిగిపోతూ చేస్తూనే వచ్చాడు. అలాంటి వాళ్లతోటి సమాజానికి లేదా లోకానికి ప్రమాదం కాబట్టి రాజైన రామచంద్రుడు రావణాసురుడు పత్తలకాయలు నరికి నేల మీద పడేశాడు. వీడు పోతే వీడి రాజ్యం నాకు వస్తుంది, లేదంటే వీడు పోతే నేను ఏదో సుఖపడతాను, వీడు పోతే నేను సంతోషంగా ఉంటాను, ఈ విధమైన వ్యక్తిగతమైన కక్షలు రాముడికి లేవు. కృష్ణ పరమాత్మ వధించాడంటే అందరినీ అందుకే వధించాడు. అధర్మము కాబట్టి ఎంత చెప్పినా మానకపోతే, పైగా గర్వంతో పొగరుతో అహంకారంతో మిడిసిపడుతుంటే వాళ్ళ అధర్మాన్ని అణచవలసి వచ్చింది. అంటే వాళ్ళు చేసే అధర్మమైన దుర్మార్గమైన పనులను ఖండించవలసి వచ్చింది. మరి ద్వేషము ఎందుకు అంటే, ద్వేషము ఉంటే నీ ఆత్మ ఉద్ధరణకు ఆ ద్వేషము అవరోధము కలిగిస్తుంది. ఎవ్వరిపైనా వ్యక్తిగతంగా ద్వేషం ఉండకూడదు. అన్యాయమైతే అడగాలి, అధర్మమైతే అడగాలి, వంచన అయితే అడగాలి, స్వార్థపూరితమైన చేష్టలతోటి 10 మందిని బలి చేసి ఒకడు బాగుపడుతుంటే అడగాలి, వాడి గురించి 10 మందికి తెలిసేలా చెప్పాలి, జాగ్రత్త చెయ్యాలి, మనం జాగ్రత్తగా ఉండాలి. ఇదంతా కూడా సామాజిక హితము కోసమే. ఎవరు చేసినా, మహానుభావులు చేసిన, మహామహారాజులు చక్రవర్తులు చేసిన, చివరికి దైవమే చేసిన. కానీ వ్యక్తిగతమైన ద్వేషం ఏదైతే ఉంటుందో అది ఆత్మను నాశనం చేస్తుంది. కాబట్టి భక్తుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిపైనా దేనిపైనా ద్వేషం ఉండదు అని నారద మహర్షి వారు సెలవిస్తున్నారు. అలాగే ఎందునో ఆసక్తుడు కాడు, విషయభోగములను పొందుట ఎందు ఉత్సాహము వహింపడు. దేనిపైన ప్రత్యేకంగా నాకు ఇది ప్యాషన్, అది ప్యాషన్, అది ఇష్టం, ఇది ఇష్టం, ఈ విధమైన ఆకర్షణలకి లోను కాడు భక్తుడు. అలాగే రకరకాల విషయభోగాలు అనుభవించాలి, భౌతికమైన ఈ సంసారంలో ఏమేమైతే కోరుకుంటారో అది సుఖం కలిగిస్తుంది, ఇది సుఖం కలిగిస్తుంది, జీవితానికి అది ఉంటేనే పరమార్థము, ఇది లేని బ్రతికే బ్రతక, ఇలాంటివి మనకి ఎంతైతే లిస్టులు చిట్టా ఉంటుందో అవేవి భక్తుడికి ఉండవు, అవేమి గొప్ప అనిపించవు. భక్తుడు అనుభవించడానికి కాదు, సంసారంలో ఉన్నవాడు ఎంతో కొంత ఏదో ఒకటి తనకు దక్కింది అనుభవించకుండా ఎలా ఉంటాడు. కానీ ఇవేవి గొప్పవి అని భక్తుడికి అనిపించవు. భగవంతుడు మాత్రమే సర్వోత్కృష్టమైన వాడు, తనకు లభించిన పెన్నిది భగవంతుడు మాత్రమే ఉత్తమమైన వాడు, గొప్పవాడు. తనకు ఆ పరమాత్ముడిని ప్రేమించే పద్ధతి తెలుసు, పరమాత్మను ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి, పరమాత్మ ప్రేమ చవి చూస్తూ ఉన్నాడు కాబట్టి దాంతో సమానమైనది ఏమీ లేదు, అంతకంటే గొప్పది కలలో కూడా లేదు. మిగతా వాటిపైన, భౌతిక విషయాలపైన ఈ భక్తుడికి పెద్దగా శ్రద్ధ కూడా ఉండదు. అలాగే ఆ పరమభక్తుడు పరమము మహత్తరము అగు వస్తువునే పొందును, అంటే భగవంతుడినే పొందుతాడు. దానిని పొందగా వారిలోని ఇచ్చలన్నీను అంతరించిపోవును. ఏ రోజు నీకు భగవంతుడి ప్రేమ అనేది నీకు అవగతమవుతుందో, నీవు అనుభవిస్తావో, నీవు పరమాత్మను ప్రేమిస్తావు, పరమాత్మ నిన్ను ప్రేమిస్తున్నాడు అన్న విషయం నీకు అవగతమవుతుందో, నీలో ఉండే భౌతికమైన వాసనలు, ఇష్టాలు, ఆకర్షణలు అవన్నీ కూడా సమూలంగా నశించి అంతరించిపోతాయట. లోకంలోని ప్రేమ, ఐశ్వర్యము, సౌందర్యము, బలము, యశస్సు, జ్ఞానము, వైరాగ్యము మున్నగు ఏ పదార్థముల కొరకు భోగులు, విరాగులు, మానవులు అందరూ తమ తమ ఇచ్చలను అనుసరించి సర్వదా ఆసక్తి లేదా లోభము కలవారు అగుదురో అవి అన్నీను భగవంతుడి అందలి పరమ ప్రేమ అను దుర్లభ వస్తువు ముందు అత్యంతము తుచ్చములైనవే అగును. స్పష్టంగా నారద మహర్షి వారు ఎంత క్లియర్గా చెప్పారో చూడండి.
ఒకడికి బలము కావాలని, ఒకడికి ఐశ్వర్యము కావాలని, ఇంకొకడికి గొప్ప తేజస్సు కావాలని, ఇంకొకడు గొప్ప తపస్సంపన్నుడు అవ్వాలని, సిద్ధులు పొందాలని, లేదంటే గొప్ప జ్ఞాని అవ్వాలని ఒకళ్ళకు ఉంటుంది. గొప్ప సౌందర్యవంతులం అవ్వాలని కొందరికి ఉంటుంది. గొప్ప యశస్సు అంటే కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలని కొందరికి ఉంటుంది. ఇలాగ ఎన్నో కోరికలట ఎవరెవరికి ఉంటే భోగులకు ఉంటాయి, అనుభవించాలనుకునే వాళ్ళకి. కొందరు వైరాగ్యవంతులు అని చెప్పే వాళ్ళకు కూడా ఉంటాయి. మానవులందరికీ ఉంటాయి. కానీ వేటి కోసం వీళ్ళందరూ లోభం కలవాళ్ళు అవుతున్నారో, అంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, ఆసక్తి చూపిస్తున్నారో, అవన్నీ కూడా పరమాత్మను ప్రేమించడము, పరమాత్మ ప్రేమను అనుభవించడము అనే ఒక దుర్లభ వస్తువు ముందు అత్యంతము తుచ్చములవే అగును. అది నాకు గొప్ప కీర్తి కావాలి, అది కూడా తుచ్చమే. భగవంతుడిని మనం ప్రేమించడం, భగవంతుడి ప్రేమను నీవు అనుభవించడం, ఈ దుర్లభమైన వస్తువు ముందు, పరమాత్మ ప్రేమ అనేది దుర్లభ వస్తువు ముందు ఇలాంటివన్నీ కూడా భౌతికంలో ఏది గొప్ప, కొందరు మిలియనర్స్ ఉంటారు, కోటీశ్వరులు అనమాట, గొప్ప బలవంతులు కొందరు ఉంటారు, గొప్ప సౌందర్యవంతులు, ప్రపంచ సుందరులు, విశ్వసుందరులు కొందరు ఉంటారు, గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు ఉంటారు, గొప్ప దాతలు కొందరు, గొప్ప తపస్సు చేశామని చెప్పేవాళ్ళు కొందరు. ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క ఏదో ఉంటుంది మొత్తానికి ఐడెంటిటీ గొప్పగా చెప్పుకోవడానికి. అవన్నీ కలిపిన పరమాత్ముడు నేను ప్రేమిస్తున్నాను, పరమాత్మ నన్ను ప్రేమిస్తున్నాడు, పరమాత్మ ప్రేమను నేను అనుభవిస్తున్నాను, పరమాత్మను నేను భోగిస్తున్నాను అనే ఒక దుర్లభమైన వస్తువు ముందు ఇవన్నీ తుచ్చమే. మరి ఏమిటి గొప్పటి అంటే భగవంతుని ప్రేమించడమే గొప్ప, ఇవేమి గొప్పవి కావు అని స్పష్టంగా నారద మహర్షి వారు సెలవిస్తున్నారు. పైన పేర్కొన్న వస్తువులు అన్ని విశ్వమందు ఎల్లేడలా విస్తరించి ఉండునట్టివి. వాటినన్నింటినీ ఒక చోటికి ప్రోగు చేయగా ఏర్పడు సమాహార రూపమెల్లా భగవంతుడు అను సముద్రమండలి ఒక జల కణముతో తుల్యమైనది అగును. మనం ఏమైతే ఈ ప్రపంచంలో అతి గొప్పవి, భోగ్యమైనవి, ఆహా ఓహో అని నోరు తెరుస్తామో అవన్నీ కూడా భగవంతుడు ప్రేమ, భగవంతుడు అనే ఒక సముద్రంలో ఒక జల కణమంతా కూడా ఉండవు. అంటే భగవంతుడు ఆ స్వామి ప్రేమ ఎంత గొప్పవో ఆలోచించండి. ఆ భగవంతుడు ఏ ప్రేమ చేత సర్వదా ఆకర్షితుడు అగుచుండునో దాని ముందు ఈ లౌకిక పదార్థములు ఏ లెక్కలోకి వచ్చును. భగవంతుడికి ఐశ్వర్యం లేదా? కావాల్సినంత ఉంది. లక్ష్మీదేవి అతని భార్య. బలము లేదా? మరి చిన్నప్పుడే ఎడం చేతి చిటికిన వేడితోటి గోవర్ధనం ఎత్తాడట. సౌందర్యం లేదా? సౌందర్యానికి అడ్రస్సే ఆయన. ధర్మం లేదా? భగవంతుడిలో యశస్సు లేదా? ఆయనకి అంతటి పేరుంది. అన్నీ భగవంతుడిలో ఉన్నాయి. జ్ఞానము లేదా?
అన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పరమాత్మకు అక్కర్లేదు. కానీ పరమాత్ముడికి కావాల్సింది ఒకటి ఉందట. నీవు రకరకాల భౌతిక విషయాలకి ఆకర్షితమవుతూ ఉంటావు, బాగానే ఉంది. పరమాత్ముడు దేనికి ఆకర్షించబడతాడు అనేది తెలుసుకోండి ఒకసారి. భగవంతుడు దేనికి ఆకర్షించబడతాడు అంటే, భగవంతుడు ఏ ప్రేమ చేత సర్వదా ఆకర్షితుడు అగుచుండునో దాని ముందు ఈ లౌకిక పదార్థములు ఏ లెక్కలోనికి వచ్చును. భగవంతుడు ఆకర్షించబడేది ప్రేమకి. ప్రేమ అని నన్ను చాలామంది ప్రేమిస్తున్నారు కదా అని అనుకోడు ఆయన. ఎంతమంది ప్రేమించినా ఆయనకి వెళితిగానే ఉంటుంది. ప్రేమ కోరుకుంటాడు పరమాత్మ. తన భక్తులు తనను ప్రేమిస్తూ ఉంటే ఆయనకి నిత్య నూతనంగా ఆనందంగా ఉంటుంది. ఏం లక్ష్మీదేవి ప్రేమిస్తుంది వైకుంఠంలో. ఆయన అవతారాలు తెచ్చినప్పుడల్లా సీతమ్మ, రాధమ్మ, రుక్మిణి, లేదా సత్యభామ, జాంబవతి, లేదా గోదాదేవి, వీళ్ళందరూ ప్రేమిస్తూనే ఉన్నారు. ఎంతమంది ప్రేమిస్తున్నారు, సరిపోదా? సరిపోదు. ఆయన్ని ఎంతమంది ఎన్ని రకాలుగా మనసు పారేసుకొని ప్రేమిస్తుంటే ఆ ప్రేమ ఆయనకు అంత నిత్యనూతనంగా సర్వదా అనుభవించాలి. భక్తుడి ప్రేమను నేను అనుభవించాలి, నేను భోగించాలి అన్న ఉద్దేశంతో ఆ స్వామి ఉంటాడట. పరమాత్మ దేని చేత ఆకర్షితమవుతాడు? ఏది ఆయనకు ఆనందం కలిగిస్తుంది? భక్తుడి ప్రేమ చేత ఆకర్షించబడతాడు. భక్తుడి ప్రేమకు తాను బద్ధుడవుతాడు. భక్తుడి ప్రేమ పరమాత్మకు ఆనందం కలిగిస్తుంది. భక్తుడి ప్రేమ పరమాత్మకు నిత్యనూతనంగా అనిపిస్తుంది. భక్తుడి ప్రేమ పరమాత్మ సదా సర్వదా తన భక్తుడి చుట్టూ తిరిగేలా చేస్తుంది. కాబట్టి ఏది గొప్పది అంటే ప్రపంచంలో ఉన్న రకరకాల గొప్పవైన వస్తువులు, గొప్పవైన భావనలకన్నిటికంటే కూడా సర్వోత్కృష్టమైనది పరమాత్మను ప్రేమించడం. ప్రేమయే గొప్పది. పరమాత్మను ప్రేమించడం. ఆ ప్రేమ చేత పరమాత్మ కూడా ఆకర్షించబడతాడట. ఇది నారద మహర్షి వారు చెప్తున్నారు. కాబట్టి భక్తుడు అంటే ఏమిటి? భక్తుడి లక్ష్యం ఏంటంటే పరమాత్మను ప్రేమించడం, పరమాత్మను వాటేసుకొని ఆ స్వామిని ప్రేమించడం. అది భక్తుడికి ప్రథమంగా ఉండాల్సిన ప్రధానమైన లక్షణం అని నారద మహర్షి వారు సెలవిస్తున్నారు. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.